హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో సూజీ రవ్వతో బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's start. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే ఇంకొక 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఎగ్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్లో షుగర్ మొత్తం బాగా కరిగిపోయేలా బీట్ చేసుకోండి. సూజీ రవ్వతో బిస్కెట్స్కి ఎక్కువగా ప్రాసెస్ ఏమి ఉండదండి, చాలా ఈజీ వేలో చేసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ తయారు చేసుకోవడానికి టైం కూడా ఎక్కువగా పట్టదండి. చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా మీరు కూడా చేసుకోవచ్చు. ఎగ్ని అలా బీట్ చేస్తూనే ఉండాలి. షుగర్ మొత్తం కరిగే వరకు బాగా బీట్ చేసుకుంటే సరిపోతుంది. షుగర్ మొత్తం బాగా కరిగిపోయింది కదా, ఇప్పుడు అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు వేసుకోవాలి అనుకుంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు అందులోకి కాస్త ఇలాచీ పౌడర్, మొత్తం అంతా ఒకసారి మళ్ళీ బీట్ చేసుకుందాం. ఆయిల్ని యాడ్ చేసుకున్నాం కదా, మొత్తం అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి సూజీ రవ్వను వేసుకుంటున్నాను. సూజీ రవ్వ అంత పడుతుంది ఇంత పడుతుంది అని లేదండి, సరిపడగా చూసుకుని వేసుకోవాలి. బిస్కెట్స్కి మీకు ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో కూడా నేను చూపిస్తాను. ఆ కన్సిస్టెన్సీలో సరిపడగా వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకునే మెజర్మెంట్కి నాకైతే హాఫ్ కప్ వరకు సరిపోయిందండి. విస్కర్తో కలపడం అవ్వట్లేదు కదా, చేత్తోనే మొత్తం అంతా బాగా కలిసేట్టుగా కలిపేసుకుంటున్నాను. ఆ విధంగా సూజీ రవ్వ మొత్తం బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. సూజీ రవ్వని బొంబాయి రవ్వ అని కూడా అంటారు కదా, ఆ రవ్వనే తీసుకున్నానండి నేను. అలాగే అందులో నేను మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక మిల్క్ పౌడర్ లేకపోతే పాలను మరిగించి చివరిగా వచ్చే మీగడని కూడా వేసుకోవచ్చండి. మిల్క్ పౌడర్ని వేసుకున్నాం కదా, మొత్తం అంతా బాగా కలిసేట్టుగా బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం కలుపుకునే కన్సిస్టెన్సీ కూడా ఆ విధంగా ఉండాలి. అప్పుడే మనకి రవ్వతో బిస్కెట్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలా కలుపుకున్న మొత్తాన్ని 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకి సూజీ రవ్వ బాగా సెట్ అయి ఉంటుంది. ఇప్పుడు బిస్కెట్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల రవ్వ అనేది మనకి చేతికి కూడా అంటుకోదు. అలాగే మనం బిస్కెట్స్ చేసుకునేటప్పుడు నోక అనేది విచ్చిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అలా కలిపి పెట్టుకున్న రవ్వలో కాస్త తీసుకుని బాల్స్లా చుట్టుకోవాలండి. ఆ విధంగా అలా రౌండ్గా చుట్టుకున్న బాల్ని అరచేతిలో పెట్టుకుని లైట్గా స్ప్రెడ్ చేయాలండి. అప్పుడు మనకి బిస్కెట్లా వస్తుంది కదా. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అదేవిధంగా మిగతావి కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారు కదా, ఆ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. వాటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలండి. లైట్గా హీట్ అయినప్పటికీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ని అలా డీప్ ఫ్రై చేసుకోవడమే. బిస్కెట్స్ని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా ఎక్కువగా హీట్ అవ్వకూడదండి. లైట్గా హీట్ అయినప్పటికీ బిస్కెట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువగా హీట్ అయినట్లయితే మనకి బిస్కెట్స్ అనేవి పైకి మాడిపోతాయండి. బిస్కెట్స్ ఆ విధంగా కలర్ చేంజ్ అయ్యి బయటికి వేగిపోయినట్టున్న లోపల మాత్రం ఉడకవండి. అందువల్ల గ్యాస్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే మనకి బిస్కెట్లు కూడా లోపల బాగా ఉడికి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బిస్కెట్స్ని ఆ విధంగా వేసుకున్న తర్వాత వెంటనే కలిపేయకూడదండి. వెంటనే కలిపేయడం వల్ల విడిపోయే అవకాశం ఉంటుంది కదా. ఆ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయినప్పటికీ మనం తిరిగేసుకుంటే సరిపోతుంది. బిస్కెట్స్ అన్నీ కూడా బాగా దోరగా వేయించుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లోపల బాగా ఉడికించుకోవాలండి బిస్కెట్స్ని. ఆ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పటికి తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బిస్కెట్స్ ఆ విధంగా వేగితే సరిపోతుంది. వేగిన వల్ల ఒక్కొక్కటిగా తీసేసుకుందాం. కలర్ కూడా బాగా ఎక్కువగా చేంజ్ అవ్వకూడదండి. ఆ విధంగా ఉన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ప్రాసెస్ కూడా ఎంత ఈజీగా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అంతే అండి, సూజీ రవ్వతో బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. తక్కువ టైంలో ఎంతో టేస్టీగా రెడీ అయిపోయినాయి చూసారా. మీకు స్వీట్ తినాలి అనిపిస్తే ఎంతో తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు మా వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.